దేశానికి ఆదర్శంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుందని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అన్నారు. పెళ్లకూరులోని చాగనం లలితమ్మ భాస్కర్రావు కళ్యాణ మండపంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు వాలంటీర్లను పురస్కారాలతో సన్మానించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దేశానికే ఆదర్శం వాలంటీర్ వ్యవస్థ అన్నారు. మధ్యవర్తిత్వం లేకుండా ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందజేస్తున్నారని ఎమ్మెల్యే వివరించారు. ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ నిస్వార్థంగా సేవలు అందిస్తున్న వాలంటీర్లను సత్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గం జగనన్న అడ్డా అని రానున్న ఎన్నికల్లో మరోమారు కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు సిద్ధమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
గొప్ప విషయం. అది గమనించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర లాంటి పథకాలతో మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ మరి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ పురస్కారాలు ఏర్పాటు చేసి ఒక మీటింగ్ పెట్టి మీ అందరికీ ఒక శాలువా కప్పి గౌరవంగా మిమ్మల్ని సన్మానించే కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. వాలంటీర్ వ్యవసాయాన్ని దేశంలో ఎక్కడ కూడా లేదు, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఉంది. ఒక గొప్ప వ్యవస్థ ఇది. వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చడానికి మేము ఒక మంచి వ్యవస్థని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానకర్తలు మీరు, వారధులు మీరు. ఈ పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాల్ని నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా, పార్టీలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. ఖచ్చితంగా వాలంటీర్ యొక్క సేవల్ని వాలంటీర్ల యొక్క సేవల్ని ఎప్పుడు జగన్ గుర్తుపెట్టుకుంటాడు. మీరు కూడా అది గుర్తుంచుకోవాలి.
ఈ నియోజకవర్గం సూళ్లూరుపేట జగనన్న అడ్డ. జగనన్న మిమ్మల్ని అందరి మీద ఆశ పెట్టుకుని మా లీడర్లు పక్కన పెట్టి ప్రతి పథకం కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, పెద్ద చిన్న లేదు, మీకు ఫ్రీ అందించే మీ ద్వారా అవ్వాతాతలు అందించే ప్రతి కార్యక్రమాన్ని మీ ఇంటికి చేరుస్తున్న ముఖ్యమంత్రి గారికి పనిచేయాల్సిన ఆవశ్యకత మీరు మీ అందరూ ఆదాయం చూపించాల్సిన టైం ఆసన్నమైంది. ఈ నియోజకవర్గంలో ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గతంలో ఎక్కువ మెజారిటీతో మన సంజయ్ గారిని గెలిపించుకున్నాం. ఆ రోజు ప్రత్యేకమైన స్థానం ముందుకు జగన్మోహన్ గారి దక్కింది. ఈ రోజు అదే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భారీ మెజారిటీతో పులివెందులతో పోటీ పడి జగన్మోహన్తో సమానంగా మనం గెలిస్తే మన గౌరవం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.